సో హాయ్ హలో ఫ్రెండ్స్, మన ఛానల్ కొత్తగా చూసినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కన బెల్ ఐకాన్ క్లిక్ చేసి ఆల్ పైన ట్యాప్ చేయండి. తెలంగాణ రైతుల గుడ్ న్యూస్, రైతు బంధుపై కీలక ప్రకటన. తెలంగాణ రైతులకు ప్రభుత్వం గుడ్ న్యూస్ చెప్పింది. రైతు బంధు నిధుల జమ ప్రక్రియ వేగవంతం చేసింది. మొన్నటి వరకు ఎకరం లోపు ఉన్న వారికి మాత్రమే డబ్బులు జమ అయ్యాయి. ఇప్పుడు 2 ఎకరాల పైబడి ఉన్న రైతుల అకౌంట్లో డబ్బులు జమ అవుతున్నట్లు సమాచారం. జనవరి చివరికల్లా అందరికీ నిధులు అందేలా చర్యలు తీసుకుంటున్నామని రాష్ట్ర సర్కార్ చెబుతుంది. ప్రస్తుతానికి గత బీఆర్ఎస్ ప్రభుత్వం ఇచ్చినట్లుగా ఎకరాకి 5,000 రూపాయలు ఇస్తుంది. ఎన్నికల సమయంలో రైతు భరోసా కింద ఏటా ఎకరాకు 15,000 రూపాయలు ఇస్తామని కాంగ్రెస్ పార్టీ హామీ ఇచ్చింది. త్వరలోనే రైతు భరోసాగా రైతు బంధు పథకం మారనున్నట్లు తెలుస్తుంది. నెక్స్ట్ సీజన్లో 15,000 రూపాయలు ఇచ్చేలా చర్యలు చేపట్టనుంది రేవంత్ సర్కార్. ఎకరం లోపే తెలంగాణ ప్రభుత్వం యాసంగి సీజన్ సంబంధించి పెట్టుబడి సాయాన్ని గత డిసెంబర్ 9వ తేదీన ప్రారంభించిన విషయం తెలిసిందే. అయితే ఖజానాలో డబ్బులు నిండుకోవడంతో రైతు బంధుకు నిధులు సర్దుబాటు చేయడం కష్టంగా మారింది. తొలుత ఎకరం వరకు చెల్లింపులు చేయాలని ప్రభుత్వం నిర్ణయించింది. ఇప్పటి వరకు సుమారు 21 లక్షల మంది రైతుల ఖాతాల్లో 1050 కోట్లు జమ చేసింది రాష్ట్ర ప్రభుత్వం. తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా 69 లక్షల మంది ఉన్న రైతులకు ఎకరాకు 5,000 రూపాయల చొప్పున ఇవ్వాలంటే 7,625 కోట్లు కావాలని నివేదికలు చెప్తున్నాయి. 2 లక్షల రుణమాఫీపై కూడా మంత్రి తుమ్మల కీలక ప్రకటన చేశారు. త్వరలోనే రుణమాఫీ కూడా చేస్తామని తెలిపారు. ఒకే దఫాలో 2 లక్షల వరకు రుణమాఫీ చేస్తామని వెల్లడించారు. రైతులకు ఇచ్చిన హామీ ప్రకారం అమలుకు ప్రభుత్వం కట్టుబడి ఉందని కూడా చెప్పారు. రైతులు ఎవరు కూడా అధైర్యపడవద్దని తుమ్మల భరోసా ఇచ్చారు. ఎన్నికల ప్రచారంలో రుణమాఫీపై కాంగ్రెస్ పార్టీ హామీ ఇచ్చింది. 2 లక్షల వరకు ఏకకాలంలో రుణమాఫీ చేస్తామని కూడా హామీ ఇచ్చింది. రైతు రుణమాఫీ ఇప్పటికే కాంగ్రెస్ను బీఆర్ఎస్ పార్టీ టార్గెట్ చేసింది. అయితే రుణమాఫీకి ఒక ప్రత్యేక కార్పొరేషన్. తెలంగాణలో రైతులు బ్యాంకు నుంచి అప్పుగా తీసుకున్న క్రాప్ లోన్లు వల్ల వారిపై వడ్డీ భారం పడకుండా ప్రభుత్వం కసరత్తు చేస్తుంది. ఇందుకోసం రేవంత్ సర్కారు ప్రత్యేక కార్పొరేషన్ ఏర్పాటు చేయనుంది. ప్రభుత్వం గ్యారంటీ ఇచ్చి బ్యాంకుల ద్వారా చెల్లించేలా ప్లాన్లో ఉన్నట్టు సమాచారం. ఆ తర్వాత బ్యాంకులకు విడత వారీగా ప్రభుత్వం కట్టనుంది. ఇందుకోసం ఎస్ఎల్బిసి ఇతర ఆర్థిక సంస్థల సంప్రదింపులు కూడా జరుపుతుంది సర్కార్. 2023 డిసెంబర్ 7వ తేదీ వరకు రైతులు తీసుకున్నటువంటి రుణాలకు మాత్రమే ఇది వర్తించనున్నది. 28,000 కోట్ల మేర రుణాలు లోన్లు ఉన్నాయని కూడా బ్యాంకర్లు ప్రభుత్వానికి తెలిపారు. ఇందులో లక్ష వరకు ఉన్న పంట రుణాలే 80%గా ఉన్నట్టు తెలుస్తుంది. రైతు రుణమాఫీ చేయడం ద్వారా దాదాపు 30 లక్షల మంది రైతులకు లబ్ధి చేకూరున్నది. సో ఇలాంటి లేటెస్ట్ న్యూస్ మీకు రావాలంటే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనున్న బెల్ ఐకాన్ క్లిక్ చేసి ఆల్ పైన ట్యాప్ చేయండి.